ఏపీలో పొత్తులపై పురంధేశ్వరి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. బీజేపీ అధిష్టానం సరైన సమయంలో సరైన నిర్ణయమే తీసుకుంటుంది అన్నారు ఆమె. పరిస్థితులకు అనుగుణంగా ముందుకెళతామని పురంధేశ్వరి చెప్పుకొచ్చారు. ఎప్పటికప్పుడు సమయానుకూలంగా మా నిర్ణయాలుంటాయని, పొత్తులపై ఆధారపడి మేము ఏ కార్యక్రమాలు చేపట్టమని చెప్పారు. పార్టీ బలోపేతం కోసం మా ప్రయత్నాలన్నీ ఉంటాయని పురంధేశ్వరి అంటున్నారు.
భారతీయ జనతా పార్టీ తన ప్రస్థానాన్ని ఇద్దరు పార్లమెంట్ సభ్యులతోటి ప్రారంభించింది. ఇవాళ మూడు వందల ముగ్గురిని గెలిపించుకుంది. రాబోయే కాలంలో మూడు వందల యాభై మందిని కూడా గెలిపించుకునే స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఎదిగింది. ఎదిగిన ఎదిగినటువంటి సందర్భంలో ఆ పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, అప్పటి పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్థాయికి ఎదగలిగింది. కనుక అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకునే సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు. కార్యకర్తలకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదండి. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాలనే వారందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టారు, పొత్తుల మీద ఆధారపడి చేయలేదు కదా.
సో పొత్తులపై ఆధారపడి ఏ పని చెయ్యము అని చెప్పి చెప్తూ ఉన్నారు. పొత్తులపై పురంధేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానం సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటుంది అంటున్నారు. పరిస్థితులకు అనుగుణంగా ముందుకెళతామని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు సమయానుకూలంగా మా నిర్ణయాలుంటాయని చెప్తున్నారు. పొత్తులపై ఆధారపడి మేము ఏ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పారు. పార్టీ బలోపేతం కోసమే మా ప్రయత్నాలంటి అన్నీ అంటున్నారు పురంధేశ్వరి.
పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకునే సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాలనే వారందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టారు, పొత్తుల మీద ఆధారపడి చేయలేదు కదా. వారు పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలనే వారు చేస్తున్నారు.